హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు రెసిపీ వచ్చేసి నేనైతే kakarakay curry చేస్తున్నానండి. చాలామంది kakarakay curry చేయడానికి కొంచెం ఇబ్బంది పడతారు కదా, చేదుగా వస్తుందని. ఈరోజు ఈ kakarakay curry అనేది చేదు లేకుండా చాలా స్వీట్గానే పిల్లలు కూడా చాలా ఇష్టపడేలా అయితే నేను ఈ kakarakay curry ready చేస్తాను చూడండి. ఫస్ట్ అయితే కాకరకాయలు తీసుకుని ఇలా కాకరకాయ పైన తోలు అనేది తీసేసుకోండి. ఇలా పీల్ చేసేసుకోండి. ఇలా నీట్గా పీల్ చేసేసుకుని కాకరకాయలు అనేది కొంచెం పక్కన పెట్టుకోండి. ఈ కాకరకాయ పైన పీలు తొక్కు ఉంటుంది కదండి, అది కూడా మన హెల్త్కి చాలా మంచిదండి. ఒకసారి ట్రై చేయండి. అది మనం జ్యూస్ చేసుకుని తాగినా చాలా మంచిది. మీరు ఇన్కేస్ మీరు జ్యూసు అలా తాగలేను అని అనుకుంటే దానిలో కొద్దిగా హనీ అండ్ లెమన్ కూడా వేసుకుని తాగొచ్చు. మన హెల్త్ కంటే చాలా మంచిదండి అది. ఒకసారి ట్రై చేయండి. ఒకసారి ట్రై చేస్తే మీరు కూడా వదిలిపెట్టరు. ఇలా తొక్కు తీసేసుకున్నాక అయితే వీటిని చిన్న చిన్నగా ముక్కల కింద కట్ చేసుకోండి. నేనైతే ఇలా రౌండ్ షేప్లో ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇలా కాకుండా మీరు చిన్న చిన్న ముక్కల కింద అన్న కట్ చేసుకోవచ్చు. మా పిల్లలకైతే ఇలా రౌండ్ షేప్లో కట్ చేస్తే తింటారు, అందుకే నేనైతే ఇలా రౌండ్ షేప్లో అయితే కట్ చేసుకుంటున్నానండి. ఇలా అయితే నేను రౌండ్ షేప్లో కట్ చేసుకుని ముక్కలన్నీ పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ముక్కల లోపల గింజలు ఉంటాయి కదండి, కాకరకాయ గింజలు. ఇవనేది నేను మొత్తం గింజలన్నీ క్లీన్గా తీసేసి ఒక 5 నిమిషాలు అయితే ఈ కాకరకాయ ముక్కలు అయితే పక్కన పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు ఇలా గింజలు తీసేసుకున్న కాకరకాయ ముక్కలు అయితే ఒక గిన్నె తీసుకున్న గిన్నెలో అయితే వేసుకోండి. ఇలా ముక్కలన్నీ నేను ఇలా గిన్నెలో వేసుకున్నానండి. దీనిలో ఒక స్పూన్ అయితే నేను పసుపు వేసుకున్నాను. అలానే ఒక స్పూను ఉప్పు కూడా వేసుకున్నానండి. కొద్దిగా దీనిలో ఒక స్పూను ఉప్పు కూడా వేసుకోండి. ఇలా సాల్ట్ వేసుకుని పైనుంచి కిందకి బాగా కలుపుకోండి. ముక్కలకి మొత్తం పట్టేటట్టు బాగా కలుపుకోండి. ఇలా ఎందుకు కలుపుతున్నానంటే దీనిలో కాకరకాయ జ్యూస్ చేదు అనేది ఉంటుంది కదండి. ఇలా కలుపుకొని మనం ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకుని ఉంచుకుంటే ఈ కాకరకాయ జ్యూస్లో ఉన్న రసం అంతా బయటకు వచ్చేస్తుందండి. అప్పుడు మనకి ఈజీగా కాకరకాయ చేదు అనేది తగ్గుతుంది. నేనైతే ఇదిగో ఇలా అయితే బాగా కలుపుకున్నానండి. ఇలా బాగా కలుపుకుని ఒక 5 నిమిషాల పాటు అయితే మూత పెట్టుకుని నేను ఒక 5 నిమిషాలు అయితే ఉంచుకున్నానండి. ఇప్పుడైతే నేను ఇది మూత తీసి కాకరకాయ మొత్తం అంతా కలుపుకునండి బాగా. దాన్ని అయితే దానిలో ఉన్న రసం అయితే నేను బాగా పిండేస్తున్నాను చూడండి. ఇలా అయితే బాగా కాకరకాయలో ఉన్న రసం అంతా బాగా పిండేసుకోవాలి. అప్పుడే మనకి చేదు అనేది ఉండదండి. నేనైతే ఇలా బాగా పిసికేసుకుని దీన్ని అయితే నేను పిండేసుకుంటున్నాను. దీనిలోంచి వాటర్ వస్తుంది చూడండి. ఇలా ఉప్పు పసుపు వేసుకుని మనం పక్కన పెట్టుకుంటే ఈ చేదంతా చచ్చిపోయి మనకి ఇలా వాటర్ కింద వచ్చేస్తుంది. అప్పుడు కూర కూడా మనకి చేదు అనేది ఉండదు. మనకి తింటా కూడా చాలా బాగుంటుందండి. కాకరకాయలో ఉన్న వాటర్ అంతా పిండేసుకున్నానండి. పిండేసుకుని ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్లో అయితే ఇలా పెట్టుకున్నాను నేను. చేదంతా పోయిందండి. ఇలా ఒక 5 నిమిషాల పాటు పెట్టుకున్నాను.
అంతేనండి, kakarakay curry ఇలా దగ్గరకు వచ్చే వరకు అయితే ఉడకబెట్టుకోండి. ఆయిల్ మొత్తం పైకి తేలాలి. ఇలా వచ్చే వరకు అయితే మీరు బాగా దగ్గరగా ఉడకబెట్టుకోండి. దీనిలో కొద్దిగా చిన్న సైజు బెల్లం ముక్క కూడా వేసుకోండి. ఎందుకంటే చాలామంది వేసుకుంటారు కదా, బెల్లం ముక్క వేసుకోకపోయినా పర్వాలేదు, చిన్న సైజు బెల్లం ముక్క అనేది వేసుకోండి. నేను లాస్ట్లో ఎందుకు వేసానంటే ఇది కరిగిపోద్ది కదండి, అందుకనే నేను లాస్ట్లో అయితే వేస్తాను. ఈ కర్రీ మీరు బయట ఉంచేసినా ఏం కాదు, ఎన్ని రోజు ఒక 4-5 డేస్ వరకు మీరు బయట ఉంచినా పాడవదండి కర్రీ, చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా ఏం కాదు, ఇది బూజు రావటం అట్లా ఏమి ఉండదండి. కూర కూడా మీరు ఎంత నిల్వ ఉంచుకుంటే కూర అంత టేస్టీగా ఉంటుంది. kakarakay curryలో మనం ఎప్పుడైనా సరే ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్గా ఉంటుందండి. కూర అనేది ఎప్పుడు పాడవదు, అంత బాగుంటుంది. ప్లీజ్ నా వీడియో కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, అలాగే లైక్ కూడా చేయండి. మీకు కుదిరితే ఒక చిన్న కామెంట్ కూడా చేయండి.